అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఏనుగు తెలివి అనే కథ గురించి తెలుసుకుందాం. ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. ఆ ఏనుగుకి ఒక చిన్న పిల్ల ఉండేది. ఒకరోజు ఆ ఏనుగు తన పిల్లతో అడవిలో పోసాగింది. ఆ దారిలో ఒక చోట ఒక పెద్ద గుంత ఉంది. వేటగాళ్ళు జంతువులు పట్టుకోవడానికి ఆ గుంట తవ్వి పైన కనబడకుండా చెట్లు కొమ్మలు వేశారు. తల్లి ఏనుగు ఆ గుంటను గమనించలేదు. పాపం, దాంతో దబీమని ఆ గుంతలో పడిపోయింది. అది చూసి పిల్ల ఏనుగు బాధతో ఆ గుంట చుట్టూనే తిరగసాగింది. ఆ గుంట పక్కన ఒక చెట్టు మీద కూర్చున్న చిలకా గోరింకలు ఇదంతా చూశాయి. ఆ పిల్ల ఏనుగు ఊడలు లోపకేసి తల్లిని బయటకు లాగుతుందేమో అంది చిలక. కానీ అది చిన్నపిల్ల కదా, అంత పెద్ద ఏనుగును లాగటం దానికేం చేతనవుతుంది అంది గోరువంక. అయితే గట్టిగా ఎగిరుస్తూ సహాయం కోసం ఎవరినైనా పిలుస్తుందంటావా అని అడిగింది చిలక. కానీ ఆ అరుపు విని ఏ పులో సింహం వస్తే అసలుకే మోసం జరగవచ్చు అనుమానం వెళ్ళబుచ్చింది గోరింక. అవి అలా మాట్లాడుకుంటూ ఉంటే వాటికి ఆ చిన్న ఏనుగు ఒక రాయిని తీసుకొని గుంటలో వేయటం కనబడింది. ఏంటప్పా ఆ పిల్ల ఏనుగు అలా గుంటలోకి రాళ్ళు వేస్తుంది అని చిలక గోరింకలు మాటలాపి మౌనంగా చూడసాగాయి. ఆ బుజ్జి ఏనుగు అలా ఒక్కొక్క రాయి తీసుకొచ్చి గుంటలో వేస్తూ ఉంటే నెమ్మదిగా గుంట నిండసాగింది. లోపల ఉన్న పెద్ద ఏనుగు ఎప్పటికప్పుడు ఆ రాళ్లను తన కాళ్ళ కింద వేసుకోసాగింది. కాసేపటికి గుంట చాలా బాగా నిండిపోయింది. పెద్ద ఏనుగు బయటకు వచ్చింది. తన బుజ్జి పిల్ల తెలివికి సంబరపడి దాన్ని ముద్దు పెట్టుకుంది. చిలకా గోరింకలు కూడా ఏమో అనుకున్నాం గానీ ఆ బుజ్జి ఏనుగు మనకన్నా చాలా తెలివైంది అనుకుంటూ ఆనందంతో అక్కడి నుంచి ఎగిరిపోయాయి. అట్లాగే మనం ఏ పని చేస్తున్నా మన ఇరుగు పొరుగు వారు కూడా ఇలాగే మనల్ని అవహేళన చేస్తుంటారు. కానీ అవి పట్టించుకోకుండా ముందుకు సాగిపోతే.